అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియోలో ముక్కోటి ఏకాదశి రోజున మనం గుడిలో అలాగే ఇంట్లో ఎలాంటి నియమాలు పాటించాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఎటువంటి నియమాలు పాటిస్తే ఆ శ్రీమన్నారాయణ యొక్క పూర్తి ఆశీస్సులు లభిస్తాయో ఇవాళ చెప్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం విద్య, చదువు, సంతానం ఆలస్యం కావటం, భార్యాభర్తల మధ్య గొడవలు, దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు, శత్రువు ప్రయోగాల నివారణ, నాగదోషం, కుజదోషం, చెడు నిమ్మకాయలు దాటడం, చెడు వ్యసనాలు నివారణ, ప్రేమలో విఫలం అవ్వటం, కోర్టు సమస్యలు, విడాకులు, కారణం ఏదైనా కూడా పైన కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేస్తే ఇంట్లో నుంచే మీ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి.
కోటి ఏకాదశి లేదా వైకుంఠ ఏకాదశి అనే పండుగ రాబోతుంది. కనుల పండుగగా జరుపుకునే ఈ పండుగని మనం ఇంట్లో ఎలాగ చేసుకోవాలి, అలాగే గుడికి ఉత్తరద్వార దర్శనం కోసం వెళ్తాం, అలాగనే మనం ఇంట్లో కూడా ఎలా మనం చేసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఇవాళ వీడియోలో డీటెయిల్గా అయితే చూపిస్తాను. ముందుగా అయితే మనము ఎక్కడైతే పూజ చేసుకోవాలనుకున్నామో అక్కడ చక్కగా ఇల్లు అలికి పసుపు రాసి ముగ్గు పెట్టి వరిపిండితో ముగ్గు పెట్టి పీఠాన్ని పెట్టుకోవాలి. ఆ తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో కానీ శ్రీరాముని ఫోటో కానీ, అలాగే ఇంకా వీలైతే మీ దగ్గర ఇలాంటి ఫోటో అంటే అనంత శయనునికి అంటే పద్మనాభ స్వామి, అనంత శ్రీ పద్మనాభ స్వామి ఫోటో ఉంటుంది కదండి, విష్ణుమూర్తి సాక్షాత్తు పాల సముద్రంలో ఉన్న పడుకొని ఉన్నట్టుగా ఉంటుంది కదండి, ఆ ఫోటోను పెట్టుకొని పూజ చేసుకున్నా కూడా చాలా మంచిది. నా దగ్గర ఈ ఫోటోనే ఉంది కాబట్టి ఇలా చేసుకుంటున్నాను. అలాగే ఇలా ఫోటోని పెట్టుకున్నాక చక్కగా మీ దగ్గర విగ్రహాలు ఉన్నట్లయితే శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహం కానీ శ్రీ మహావిష్ణువు విగ్రహం కానీ ఉన్నట్లయితే చక్కగా అభిషేకం అనేది చేసుకొని ఆ తర్వాత పూజ అనేది చేసుకోండి. ఇక్కడ నేను అభిషేకం అనేది ఆల్రెడీ చేసి తర్వాత పూజలో పెట్టానండి. ఏంటంటే నేను రికార్డ్ చేయడం అనేది బటన్ ఆఫ్ చేసి చేశాను, అందుకే దీపారాధన వరకు కూడా ఇక్కడెక్కడ రికార్డ్ అనేది లేదు, అందుకే ఈ మిస్టేక్ అయిందనమాట. సో ఇలా దీపారాధన చేసుకోండి. అలాగే కామాక్షి దీపాలని అలాగే ధనలక్ష్మి కుంజాన్ని ఇలా ఉంటే మీ దగ్గర పెట్టుకోండి. ఇంకా ముఖ్యంగా చెప్పాలి అంటే పిండి దీపాలను ఖచ్చితంగా మాత్రం పెట్టండి. ఒక పిండి దీపం కానీ రెండు పిండి దీపాలు కానీ మీకు ఇంకా వీలైతే ఏడు పిండి దీపాలను కానీ పెట్టుకోవడానికి ట్రై చేయండి. పిండి దీపాలలో నువ్వుల నెయ్యి కానీ ఆ నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ వేసి చేస్తే చాలా శ్రేష్టము. ఎందుకు ఈ ముక్కోటి ఏకాదశి జరుపుకుంటారు అంటే, ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి మంది దేవతలు శ్రీ మహావిష్ణువుతో కలిసి మన భూమిపైన అడుగు పెడుతున్న అద్భుత గడియలు ఇవి. అందుకే
జనవరి పది శుక్రవారం రోజున ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి మొదట వచ్చే పెద్ద పండుగే అని చెప్పుకోవాలి. చాలా విశేషమైనది ఈ పండుగ, తప్పకుండా చేసుకోవాలి.
అప్పటి నుంచి కూడా మనము ఉపవాసం అనేది ఉండాలి.
ఈ జనవరి పదవ తేదీ ఈ సంవత్సరం మనకు ఏకాదశి అలాగే ద్వాదశి గడియలు ఒకే రోజున ఉన్నాయి. కాబట్టి మీరు రాత్రికి అన్నం అన్నంకు తినకుండా మామూలుగా అయినా ఉపవాసం అనేది వీడవచ్చు.
ఈరోజు ముఖ్యంగా తులసి నీరు తాగినట్లయితే చాలా మంచిది. ప్రతి ఒక్కరూ కూడా నీటిలో తులసిని వేసుకొని ఆ నీటిని సేవించినట్లయితే ఇంకా మంచిది. అలాగే స్వామివారికి షోడశోపచార పూజ చేసుకోవాలి. దాంతోపాటు వినాయకుడిని పూజించడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. అందుకే మన పూజలో ముందర మనకి వినాయకుడు అనేది పెట్టుకోవాలి. వినాయకుడికి షోడశోపచార పూజ చేసి తాంబూలం సమర్పించిన తర్వాత మనం శ్రీ మహావిష్ణువు షోడశోపచార పూజ చేసుకొని సంకల్పం చెప్పుకొని ఆ తర్వాత పత్తి ఒత్తిని అంటే వస్త్రాన్ని సమర్పించి తాంబూలం సమర్పించి నైవేద్యం అనేది సమర్పించుకోవాలి. అలాగే పూజలో ఎప్పుడూ కూడా నీటిని పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే తాంబూలాన్ని కూడా సమర్పించండి. దేవుళ్ళకి మనం ఒంటరిగా చేసి ఫొటోస్ పెట్టి పూజ చేయడం కంటే కూడా లక్ష దాంపత్య అంటే జంటగా ఇప్పుడు లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుకి అలా కలిసి చేస్తే ఇంకా చాలా మంచిదండి. అలాగే ఈ మనము శ్రీ మహావిష్ణువు మన భూమిపైన అడుగు పెడుతున్న గడియలు కాబట్టి ఆ టైంలో మనము ఇలా శ్రీ మహావిష్ణువు పాదాలు రెండు పెట్టి పూజించుకున్నట్లయితే ఇంకా మంచిది. ఈ పాదాలు అనేవి మనకి కాస్ట్లీ ఏమి ఎక్కువ కాదండి, ఒక థౌజండ్ రూపీస్లోనే వచ్చేస్తాయి సిల్వర్ షాప్లలో కూడా. అట్లాగా లేదు అంటే రాగి కూడా ఉంటాయి. సో అలా పెట్టుకొని మనం పూజించుకున్నట్లయితే ఆ మహావిష్ణువు మన ఇంట్లో అడుగు పెట్టాడు అనుకొని పూజించుకున్నట్లయితే చాలా మంచిది. అలాగే ఈ పూజ ఎప్పుడు చేసుకోవాలి అంటే బ్రహ్మీ ముహూర్తంలో చేస్తే మంచిది. ఎందుకంటే ధనుర్మాసంలో ఎప్పుడు పూజలు కూడా తెల్లవారుజామునే మనం పూజ అనేది చేసుకోవాలి. అలాంటి టైంలో ఇలా ముక్కోటి ఏకాదశి నాడు బ్రహ్మ ముహూర్తంలో పూజ చేసుకున్నట్లయితే చాలా మంచిది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ అష్టోత్తరం అనేది చెప్పుకుంటున్నాను. అష్టోత్తరం అనేది స్వామివారికి ఇష్టమైన పారిజాత పుష్పాలతో అలాగే తులసి దళాలతో చేస్తున్నాను. ఈరోజు ఖచ్చితంగా తులసి నీటిని సేవించడం, అలాగే తులసి దళాలతో స్వామి దగ్గర పాదాల దగ్గర ఒక తులసి దళాన్నైనా సమర్పించినట్లయితే అంతకంటే మనకి ఇంకా మహా అద్భుతం అనేది మన జన్మధన్యం అంటాం కదా, అలా అయితే ఉంటుందండి. ఖచ్చితంగా తులసి దళాలతో మాత్రం పూజ చేయడం మర్చిపోకండి. ఇంకా తులసి మాల వేసినా కూడా చాలా మంచిది. అలాగే నైవేద్యం ఏం పెట్టాలి అంటే పరమాన్నము అలాంటివి అస్సలు పెట్టకూడదు. ఎందుకంటే ఈరోజు అన్నాన్ని వండకూడదు, బియ్యం అనేవి తినకూడదు. గోధుమ రవ్వ, చపాతీలు, లేకపోతే ఏవైనా టిఫిన్స్ అలాంటివి తినాలి. రొట్టె, సద్ద సద్దపిండి, జొన్నపిండి అలా ఉంటాయి కదా, అలాంటివి చేసుకొని తినాలండి. ఉపవాసం లేని వాళ్ళు కూడా ఈరోజు అన్నం అనేది వండకూడదు. ఈరోజు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాంకొని ఉంటాడంట. దానికోసమే ఈరోజు మనము బియ్యం అనేది తినకూడదు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకొని ఈరోజు తినకండి. అలాగే నైవేద్యంగా కూడా మనం ఏవైనా గుగ్గిళ్ళు అంటాం కదా, అలాంటివి కానీ పెట్టండి. లేకుంటే డ్రై ఫ్రూట్స్, పాలు అలాంటివి దేవుడి దగ్గర నైవేద్యంగా పెట్టండి. అలాగే పిండి దీపాలని రెండు ఒత్తులు చొప్పున ఒక ఒత్తిగా చేసి దీపారాధన అనేది చేసుకోవాలి. అలాగే విష్ణు పాదాలను కూడా నేను ఇక్కడ పెట్టి పూజిస్తున్నాను. అలాగే స్వామివారికి ఇష్టమైన తులసి దళాలను కూడా అర్పించుకోవాలి. ఇక టెంపుల్కి ఎప్పుడు వెళ్ళాలి అంటే ఉదయం ఎప్పుడైనా వెళ్ళొచ్చండి. వెళ్ళి ఉత్తరద్వార దర్శనం అనేది చేసుకోవచ్చు. ఇంకా లేదు మాకు ఈరోజు ఉత్తరద్వార దర్శనం ఇంక గుడికి వెళ్ళాల టైం లేదు, లేకుంటే ఎక్కడికైనా వెళ్ళాము అన్న వాళ్ళు ఇంట్లోనే ఇలా గోవింద నామాలు అనేవి వేసుకొని అక్కడ పూజ చేసుకొని మనం అక్కడ కూర్చొని పూజ చేస్తున్నట్లయితే ఒక ఒకసారి దండం పెట్టుకుంటే మనం ఉత్తర ద్వార దర్శనం చేసినంత పుణ్యం అనేది లభిస్తుంది. అలాగే ఇంటి ముందర కూడా ఎవరు తొక్కని చోట ఒక సైడ్లో మీరు గోవిందనామాలు, శంకుచక్ర నామాలు, శంకుచక్ర గోవిందనామాలు అనేవి వేస్తే దాని నుంచి మీరు గుమ్మం దగ్గర లోపలికి అడుగు పెడతారు కదండి, అప్పుడు ఉత్తర ద్వార దర్శనం చేస్తున్నట్లుగా మనము భావించి చేసుకున్నట్లయితే కూడా మనకు ఆ ప్రతిఫలం అనేది వస్తుంది. ఉపవాసం ఉన్నవాళ్ళు కూడా మీరు ఉండగలరు అంటే ఎయిట్ థర్టీ వరకు నైట్ ఉండి తర్వాత మీరు ఉపవాసం అనేది విరమిస్తే చాలా మంచిది. లేదు అంటే ఆరున్నర ఏడు గంటలప్పుడు చుక్కను చూసి తర్వాత మీరు ఉపవాసం అనేది విరమించవచ్చు. ఫస్ట్ తులసి నీళ్ళు నోట్లో వేసుకొని తర్వాత ఉపవాసం అనేది వీడి మనం టిఫిన్ కానీ అలాంటివి కానీ తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు, ఎర్రగడ్డలు లేకుండా టిఫిన్ అనేది చేసుకోవాలి. ఈరోజు ఇంట్లో అందరూ కూడా మూడు పూట్ల టిఫినే చేయాలండి. అలాగే దేవుడికి నేను మంగళహారతిని అనేది ఇస్తున్నాను, పంచహారతితో ఇస్తున్నాను. ఇలా వచ్చినప్పుడు మీకు ఏమైనా పాటలు అలాంటివి వస్తే పాడండి. లేదు అంటే ఒక్కసారి మనసారా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అని మనసారా చెప్పుకోండి. ఇలా అంతా చేసుకున్నాక ఎవరినైనా ముత్తైదువులను పిలిచి తాంబూలం అనేది ఇవ్వండి. ఏ పూజకైనా కూడా తాంబూలం అనేది ఇస్తే చాలా మంచిదండి.
సరే,
శుక్రవారం వచ్చింది కదా, కాబట్టి ఇల్లంతా కూడా సాయంకాలం వేళ ధూపం వేసి ఇల్లంతా కూడా చూపించి ఇంటికి ఏడుసార్లు అపసవ్య దిశలో సవ్య దిశలో దిష్టి తీసి బయటపడేయండి. ఎలా దిష్టి తీయాలి అన్నది మన ఛానల్లో ఆల్రెడీ అలాగే ఇన్స్టాగ్రామ్లో చాలా పోస్ట్ అయితే చేశాను. తప్పకుండా అయితే మీరు అక్కడ కూడా ఫాలో చేయాలని కోరుకుంటున్నాను. ప్రతి శుక్రవారము కూడా ఇంటి ముందు నిమ్మకాయలను రెండుగా కట్ చేసి ఒకటి పసుపుతో ఒకటి కుంకుమతో పెట్టడం మాత్రం మర్చిపోకండి. దీనివల్ల ఇంట్లోకి లక్ష్మీదేవి యొక్క అక్క జ్యేష్ఠలక్ష్మి ఇంట్లోకి రాకుండా ఉంటుంది. ఇలాంటి మరెన్నో విషయాలు మీరు నా నుంచి తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందే. ఇవన్నీ కూడా నేను షార్ట్స్ రూపంలో మీకు అందిస్తూ ఉంటాను కాబట్టి తప్పకుండా అయితే చూడాలని కోరుకుంటున్నాను. ఇది అండి ఇవాల్టి వీడియో. ముక్కోటి ఏకాదశి ఎందుకు చేసుకోవాలి, ఉపవాసం ఎలా ఉండాలి, ఎలాంటి నియమాలు పాటించాలి, అలాగే ఎవరైనా గుడికి వెళ్ళకపోతే ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇవాళ వీడియోలో డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను కదండి. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయి ఇంకా ఏమైనా అనిపిస్తే నాకు కామెంట్ రూపంలో చెప్పండి, తప్పకుండా స్పందించడానికి ట్రై చేస్తాను. అందరూ కూడా బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలని ఆ చేతులతో నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని, అలాగే మరింత మీకు ఇష్టమైన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయాలని, ఆ శ్రీమన్నారాయణ యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ ఇంతటితో సెలవు. సర్వేజన సుఖినో భవంతు.